నమస్కారం, నేను మీ రెడ్డి శ్రీనివాస్. రెండవసారి కొడంగల్ నియోజకవర్గ యువజన కాంగ్రెస్ అధ్యక్షునిగా అవకాశాన్ని కలిగించిన కొడంగల్ నియోజకవర్గ ప్రజలందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు. మీరిచ్చిన ఈ స్ఫూర్తి, మీరిచ్చిన ఈ బలాన్ని మరింత వేగంగా ప్రజలకు సేవ చేయడానికి వినియోగిస్తామని గుర్తు చేస్తూ, ప్రభుత్వానికి ప్రజలకు మధ్య ఒక వారధిగా ఉంటూ ప్రజల సమస్యను ప్రభుత్వానికి, ప్రభుత్వానికి సంబంధించిన సంక్షేమ పథకాలను ప్రజలకు చేరవేస్తూ ఒక బ్రిడ్జ్ రూపంలో ఒక వారధిగా ఉంటూ కొడంగల్ నియోజకవర్గాన్ని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పినట్లు కొడంగల్ నియోజకవర్గాన్ని దేశంలోని అగ్రగామి నియోజకవర్గంగా తీర్చిదిద్దే ఈ బృహత్తరమైన కార్యక్రమంలో మేము గుట్ల ఒక ఉడతభక్తిగా మా యువజన కాంగ్రెస్ నాయకులు ఉంటారని గుర్తు చేస్తూ, ఈ ప్రయాణంలో మాకు తోడు నీడగా ఉంటూ మమ్మల్ని ముందుకు నడిపించిన నాయకుడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, ముఖ్యంగా కొడంగల్ నియోజకవర్గ బాధ్యులు తిరుపతి రెడ్డి గారికి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు గురునాథ్ రెడ్డి గారికి, అనేక మంది కొడంగల్ నియోజకవర్గంలో చాలామంది కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుల ప్రోత్సాహం ఉంది కాబట్టే మేము ఇంకా చాలా గొప్పగా మా శక్తి వంచన లేకుండా పనిచేస్తున్నాం. కాబట్టి వారందరికీ మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీ సంబంధించిన ఏ కార్యక్రమం తీసుకున్నా, కాంగ్రెస్ ప్రభుత్వం ఏ సంక్షేమాన్ని తీసుకున్నా ప్రజల దగ్గరికి తీసుకుపోయి దాన్ని చివరి గడప వరకు చేరేటట్లు చేసే బాధ్యతను యూత్ కాంగ్రెస్ తీసుకుంటుందని మరొకసారి మీకు అందరికీ ఈ అవకాశాన్ని కలిగించిన మీకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ జై హింద్, జై భారత్. ధన్యవాదాలు.